సార్ మీ పేరు?
నా పేరు శివప్రసాద్, నెక్కలపూడి.
ఏం చేస్తుంటారండి?
వ్యవసాయం.
వ్యవసాయం చేస్తుంటారు. సార్, కూటమి ప్రభుత్వం వచ్చి 100 రోజులు పూర్తవుతుంది. ఎలా ఉందండి?
ప్రస్తుతం పరిపాలన బాగానే ఉంది. పరిపాలన బాగోలేదని ఎవడ అనరు. పరిపాలన చాలా బాగుంది. వరద బాధితులేగా. నెక్స్ట్ తిరుమల, ఈ రెండే కనపడుతుంది ఇప్పుడు.
తిరుమల గురించి ఏమనుకుంటున్నారు అసలు? లడ్డు కల్తీ
తిరుమలలో చాలా తప్పు చేశాడు జగన్. దాంట్లో ప్రక్షాళన అది వేరే రకంగా ఏం లేదు. వాళ్ళు మాత్రం కఠినంగా శిక్షించాలి. హిందువులు అందరినీ నిలువున ముంచినట్టు లెక్క నా లెక్కలో. తిరుమల దేవస్థానం అంటే వరల్డ్ వైడ్గా ఫేమస్ కదా అది.
అవును. వాళ్ళు ఏమి చేయలేదు, కావాలని ఇలా చెప్తున్నారు అంటున్నారు.
అది పరిస్థితి. రిపోర్ట్లు వచ్చినాయి కదండి, ఆల్రెడీ ల్యాబ్ రిపోర్ట్స్ వచ్చినాయి కదా చేసినట్టుగా. ఇంకా చేయలేదంటే కుదురుద్దా చెప్పనా?
అంటే కేవలం రాజకీయ కారణంతోనే ఈ విధంగా.
రాజకీయ కారణం కాదండి, ల్యాబ్ రిపోర్ట్లు కూడా రాజకీయమేనా? ల్యాబ్ రిపోర్టులు రాకపోతే మీరు అన్నట్టు తప్పే అది. ల్యాబ్ రిపోర్టు 3 ల్యాబులకి వెళ్ళినా 3 ల్యాబులు అదే వచ్చింది. అసలు 320 రూపాయలకి ఎవడండి ఆవునే వస్తుందా? మామూలు గేదెనయ్యే రావట్లా. ఆవునయ్య ఎక్కడి నుంచి వస్తుంది? మనకు ఆవుల పెంపకం తక్కువ కదా, గేదెలు ఉన్నంత ఆవులు ఉండవు. ఏదో తమిళనాడు కర్ణాటక అంటే ఆవులు పెంచుతున్నారు.
అవును.
మనకి ఎన్ని ఉన్నాయి చెప్పండి? ఆంధ్రాలో ఆవులు ఎన్ని ఉన్నాయి? తేడా ఉంది. అది
అంటే ఈ వరద బాధితులకు సంబంధించి చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, ఆయన వచ్చి సర్వీస్ చేయడం ఇదంతా బాగానే చేశాడా?
బాగా చేశాడు, దాని గురించి ఒప్పుకుంటాం. కాకపోతే ఏంటంటే మునిగిపోయిన వాళ్ళు నిండా మునిగిపోయారు, తేలికపాటి అడగ రాస్తున్నారు, నిండా మునిగిన వాళ్ళు దిక్కులేదు. ఇప్పుడు ఒకడికి 30 లక్షలు 40 లక్షలు పోయిన వాళ్ళు ఉన్నారు, ఒకడికి 5 రూపాయలు పోయినాడికి 10,000 రాస్తున్నారు. అవి తప్పు జరుగుతుంది.
అంటే వచ్చిన 100 రోజుల్లోనే అన్నా క్యాంటీన్ పెట్టడం కావచ్చు, పెన్షన్ పెంచడం, ల్యాండ్.
అవన్నీ బాగా చేశారు. పెన్షన్ అంటే అన్నా క్యాంటీన్ బాగా చేశారు, తప్పులేదు దానికి.
కుమార్.
కూటమి అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తవుతుంది సార్. ఎలా ఉంది సార్ ఈ 100 రోజుల పరిపాలన?
బాగానే ఉంది.
అస్సలు బాగుండేది కాదు. అది ఓ మాటతో చెప్పాలంటే జగన్ ఉంటే అస్సలు బాగుండేదే కాదు.
చెప్పండి అమ్మ.
అది ప్రభుత్వం వచ్చింది కాబట్టి బాగుంది.
అంటే వరదలు వచ్చాయి కానీ ఏం పట్టించుకోలేదు చంద్రబాబు అంటున్నారు.
చంద్రబాబు పట్టించుకోలేదా? ఎందుకు పట్టించుకోపోతే అవన్నీ అట్ట చేశాడు? అన్నీ బాగానే చేశాడుగా. అందరికీ ఫుడ్ కానీ దేనికైనా సరే ఆదుకున్నాడుగా. ఆయన ఉంటే ఎప్పుడో కొట్టేసేసారు మొత్తం, మునిగిపోయేవాళ్ళు మొత్తం.
అంటే చంద్రబాబు కేవలం ఫోటోలకు పోజులు ఇచ్చాడు తప్ప ఎటువంటి చేయలేదని చెప్తున్నారు.
వాళ్ళు పోజులు ఇచ్చేవాళ్ళు పోజులు ఇచ్చుకుంటున్నారు, వాళ్ళు ఇచ్చుకుంటారు జగన్ వాళ్ళు. వీళ్ళు చేసేవాళ్ళు చేస్తున్నారుగా. ఆయన ముసలాయన అయినా కానీ చంద్రబాబు నాయుడు ఆ పడవలో వెళ్ళి అందరికి ఆదుకుంటున్నాడుగా.
సరుకుల
ఈయన వెళ్ళాడా? ఈయన గెలవపోయినా అయినా కానీ వెళ్ళాలిగా, వెళ్ళి ప్రజలను ఆదుకోవాలిగా. అప్పుడు గెలిచారు, అప్పుడు అందరూ వేశారు ఓట్లు. ఇప్పుడు వేయలేదంటే దేనికి ఇలా? ఈయన కూడా వెళ్ళాలిగా, గెలిచినా గెలవపోయినా మంచి చూపించుకోవాలిగా. మరి ఏడ చూపించుకున్నాడు మంచి?
అంటే హామీ ఇచ్చేసాడు కానీ ఏమీ నెరవేర్చలేదు చంద్రబాబు అంటున్నారు కదా.
ఇప్పుడు మునిగిపోయినాయి, ముందు అవి చూసుకోవాలా, ఇప్పుడు పథకాలు చూసుకోవాలా? అవి చూస్తాడు. ఆల్రెడీ అనంగానే 4000 ఎమ్మటైనా వేసేసారా ముసలోళ్ళకైనా వయసు కానీ కొంచెం వికలాంగులకైనా 6000 ఇస్తున్నాడుగా. ఇప్పుడు ఎమ్మటే ముసలోళ్ళకి కూడా 4000 అనంగానే ఇచ్చేసాడుగా. అవి కొంచెం నిదానంగా ఇస్తాడు. ఇప్పుడు అవి ఆదుకుంటున్నాడు కదా, వాటిలో మునిగి తేలుతున్నారు. ఇప్పుడు అవి అయిపోయినాక మళ్ళీ వీటిలోకి వస్తారు. ఇవ్వకుండా ఏమో ఇవ్వను అని అనలేదుగా, అన్నీ చేస్తానే ఉన్నాడుగా, బాగానే ఉంది.
ఇంకో పక్క తిరుపతి లడ్డు కోసం వార్త విన్నారా?
అయ్యన్నా ఇక దాని గురించి అయితే మామూలుగా రాదు పంచాంగం.
అవి ఎప్పుడో పోయింది దాని వ్యవహారం, వాళ్ళు ఉండంగానే పోయింది.
హ్మ్.
ఇంకేంది ఇంకా దాని గురించి అసలు అనవసరం మాట్లాడతాం.
ఇక tirupati laddu గురించి అంటే ఇక భగవంతుడు ఇక అప్పుడే ఏముంది, ముందు ముందు ఉండిద్ది.
అది దానికి తగ్గ శిక్షలు పడతాయి, గ్యారంటీ పడతాయి.
ఇక అది ఇక దానికి మనం చెప్పేదే ఉండదు. మనమే అప్పుడే మేము ఒకసారి వెళ్ళాం తిరుపతి, అప్పుడే అనుకున్నాం ఇంత లడ్డు ఇంత ఉండాల్సింది ఇంత అయిపోయింది ఏందో మేము అప్పుడే అనుకున్నాం.
హ్మ్. హ్మ్.
కాదేంటంటే ఈ ప్రభుత్వం బాగానే చూసుకుంటుంది, బాగానే చేస్తారులే అనుకుంటాం, కానీ ఇట్లా ఇంత మోసం చేస్తారని అనుకోకుండా
హ్మ్. వాళ్ళేం మోసం చేయలేదని చెప్తున్నారు. మేమేం చేయలేదు, చంద్రబాబు కావాలని ఈ విధంగా చెప్తున్నాడు.
చేయకపోతే మరి ఆయనేగా మరి నాయకుడు ఆయనే, మరి అన్నీ చూసుకోవాలిగా. ఇప్పుడు చర్చి అయినా మసీద్ అయినా ఇప్పుడు తిరుపతి ఆయన మొత్తం ఆయన అయోధ్యంలో ఉన్నాయి అన్నీ, బాగానే చూసుకోవాలిగా మూడు. మరి ఎందుకు అట్లా ఆయన ఏం చేస్తాడు? తిరుపతిలో అవన్నీ లడ్డులో కలుపుతారా? అది పాపం కదా, మామూలు పాపం అది. ఎంత అంత అన్యాయం చేసినట్టు.
నా పేరు త్రినాథస్వామి.
ఏం చేస్తుంటారండి?
వ్యాపారం, హోటల్ వ్యాపారం.
సార్, కూటమి ప్రభుత్వం వచ్చి 100 రోజులు పూర్తయింది సార్. ఎలా ఉంది 100 రోజుల పరిపాలన?
నిజంగా చెప్పాలంటే మా వరదల్లో కూటమి ప్రభుత్వం చాలా ఆదుకుంది, ప్రజలకి చాలా మేలు చేసింది. చంద్రబాబు నాయుడు లేకపోతే చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. చిన్న అగ్గిపెట్టి నుంచి దోమల అగరబత్తి వరకు, కొవ్వొత్తి వరకు అన్నీ అందజేసి 9 రోజులు మేము నీళ్ళల్లో ఉన్నా కానీ వండుకోకపోయినా కానీ అన్నీ తిన్నాం. వీలైనంత వరకు చాలా చక్కగానే మాకు అన్నీ బాగానే అందిస్తున్నారు.
ఏం పట్టించుకోలేదు వరద బాధితుల్ని, కనీసం ఎవరు రాలేదు. ఓన్లీ మెయిన్ రోడ్లో వచ్చి వెళ్ళిపోయారు తప్ప మిగతా వాళ్ళని ఎవరిని పట్టించుకోలేదని చాలామంది చెప్తున్నారు. నిజం కాదా మరి ఆ మాటలు?
నిజం కాదని ఎలాగంటాం, అన్నీ నిజాలే. ఇంత ఘోరంగా ఎప్పుడు ములగల, వెళ్ళలేని ప్లేసుల్లోకి అందలేదు, అది సర్వసాధారణం. అందే చోట్లకి ప్రతి ఒక్కరికి ప్రతిదీ అందించారు.
అంటే ముఖ్యమంత్రి గారే స్వయంగా నీటిలో పడవల్లో వచ్చారు కదా, బాగా చూసుకున్నారా, వచ్చారా?
ముఖ్యమంత్రి గారే వచ్చారు, జేసీబీల్లో వచ్చారు. జేసీబీల్లో వచ్చి కొన్ని కొన్ని చోట్ల తిరిగారు. కొన్ని కొన్ని ఏరియాలోకి మామూలు మంత్రులు వచ్చారు, ఎమ్మెల్యేలు వచ్చారు, అధికారులు ఎప్పుడూ అక్కడే ఉన్నారు. అసలు ముందు ఒక్కొక్క ఇంట్లో అయిపోయిన తర్వాత ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క ట్రాక్టర్ సెట్ వచ్చింది. పరుపులు కానీ అవన్నీ పోయినాయి కదా, అవి ముందు తీయడానికి ఎవరి వల్ల కాదు. వాళ్ళ అధికారులు పాలనా పగ్గాలు అన్నీ చక్కగా సమన్వయంతో చేసి పెట్టారు. లేకపోతే ఇంత తొందరగా క్లియర్ అయ్యేది కాదు.
ఏమనిపిస్తుంది ఎంత మనం అంటే భారీ మెజార్టీతో చంద్రబాబు నాయుడు గారి కూటమిని గెలిపించుకున్నారు కదా! గెలిపించినందుకు న్యాయం చేశారా మొదటి 100 రోజుల్లోనైనా సరే?
న్యాయం చేశారు, చాలా న్యాయం చేశారు అనిపిస్తుంది. ప్రతి అధికారితోనే పని చేపిస్తున్నారు, ప్రతి గవర్నమెంట్ ఎంప్లాయీస్తోనే పని చేపిస్తున్నారు. మాకు అన్ని రకాలుగా సౌకర్యాలు బాగున్నాయి.
అంటే అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్ పెంచడం కావచ్చు, మెగా డీఎస్సీ పెట్టడం కావచ్చు, అంటే I mean mega DSC పైన తొలి సంతకం పెట్టడం కావచ్చు, అండ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం, ఇవన్నీ ఓకేనా?
అవన్నీ ఓకే. చెత్త పన్ను ఒకటి రద్దు. మామూలుగా ఇప్పుడున్న పరిస్థితుల్లో చెత్త పన్నుకైతే ఏ విధంగా మేము ఇబ్బందులు పడేవాళ్ళమో తెలిసేది కాదు. ఎందుకంటే ఇంటికి ఒక ట్రాక్టర్ ఇచ్చింది, ఇట్లా ఇంటికి ఒక ట్రాక్టరు, ఆ ట్రాక్టర్ని ఎత్తాలా వాళ్ళు జేసీబీలతో ఎత్తిచ్చి ఆ ట్రాక్టర్లతో ఇచ్చేసి మున్సిపల్ సిబ్బందికి కూడా మేము దండం పెడుతున్నాం. ఎందుకంటే అంత చక్కగా చేశారు. ఇప్పుడు ఫైర్ ఇంజిన్లతో కడగడం కానీ లేకపోతే ఇంకా కంపు పట్టి ఇంకా చండాలంగా ఉండేది.
అన్న మీ పేరు?
నా పేరు చంద్రరావు అండి.
చంద్రరావు గారు. అన్న ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి 100 రోజులు పూర్తయిందన్న. ఎలా ఉందన్న?
బాగుంది సార్, బాగా చేస్తున్నారు చంద్రబాబు నాయుడు. ఇప్పుడు బాగా పరిస్థితి వల్ల అన్నీ కరెక్ట్గానే చేస్తున్నాడు. అన్నీ మన దీంట్లో వరద దాంట్లో మట్టుకి బాగా చేశాడండి.
ఏం చేయలేదని చెప్తున్నారు. వరద బాధితులు పట్టించుకోలేదని చెప్తున్నారు.
లేదు, బాగా చేశారు. ఇంటింటికి భోజనం అని మా వరద వాటిలో చిట్నార్లో ఉంటాము. చిట్నార్లో మాకు ఇల్లు మునిగిపోయినాయి. డోరు డోరుకి వచ్చి అందరూ బాగా బాగా అన్నీ బాగా అందించారు.
అంటే వైసీపీ ఉండంటే జగన్ ఉండుంటే బాగుండేది. టీడీపీ ఉండడం వల్ల ఏం బాగోలేదు కూటమి వల్ల అని చెప్తున్నారు.
అదే లేదండి, బాగా చేస్తున్నారు. అవి మాటలే కానీ ఇవన్నీ మట్టుకి చంద్రబాబు నాయుడు వచ్చిన కానించి బాగా చేస్తున్నారు. బాగా
అంటే అన్నా క్యాంటీన్ పెట్టడం కావచ్చు, ఇవన్నీ పెన్షన్ పెంచడం ఇవన్నీ బాగానే ఉన్నాయా?
లేదు, అన్నీ బాగున్నాయి సార్.
మరి వాళ్ళు అంటున్నారు, వైసీపీ వాళ్ళు అంటున్నారు చంద్రబాబు చాలా హామీలు ఇచ్చాడు కానీ ఒకటి కూడా నెరవేర్చలేదని చెప్తున్నారు కదా!
అతను వచ్చి చూడమని వచ్చి జనాభా వచ్చి అంతమంది అల్లాడుతున్నా బాగా చేశారు అందరూ. బాగానే చేశారు అందరూ.
అంటే పిల్లలకి అమ్మఒడి ఇస్తా అని చెప్పాడు కదా! ఎంతమంది ఉంటే అంతమందికి వాళ్ళందరికీ ఇవ్వలేదని చెప్తున్నారు.
అందరు ఇచ్చారండి. పక్కన వాళ్ళు అందరూ మాకు ఓపెన్, మాకు పెద్ద పిల్లలు పెద్దలు అయిపోయినా చిన్నపిల్లల మటుకి పక్కన వాళ్ళందరికీ బాగానే ఇచ్చారు అనుకుంటున్నారు. ఇలా ఇచ్చారు,
వరదల్లో నిత్యావసర సరుకులు గట్టా అన్నీ అందజేశారా?
అందించారు. డోర్ డోర్కి అందరికి ఇచ్చారు.
బాగుందంటారు.
బాగుంది సార్.